నమస్కారం, Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు తెలియజేసేటువంటి అంశం నూతన సంవత్సరం అంటే ఆంగ్ల సంవత్సరము రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జనవరి నెల నుంచి డిసెంబర్ నెల వరకు పుట్టినటువంటి వాళ్ళవి చాలా క్లుప్తంగా తెలియజేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఈ ఎపిసోడ్లో జనవరి నెలలో పుట్టినటువంటి వాళ్ళది రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఎలా ఉంటుంది వాళ్ళకి అనేది చాలా క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది. జనరల్గా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరము అనేది మ్యాక్సిమం పీపుల్ అందరికీ కూడా చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అనంటే గురుడు అధిపతి అవుతాడు. అంటే న్యూమరాలజీ ప్రకారంగా మాట్లాడేది, న్యూమరాలజీ సంఖ్యాశాస్త్ర ప్రకారంగా గురువు అందరికీ కూడా మేలు చేయటము అనేది జరుగుతుంది. అలాగే జనవరి నెలలో పుట్టినటువంటి వాళ్ళు అనంటే అది ఏ డేట్ అయినా కావచ్చు, మంత్ ఏ మంత్ అయినా సరే, జనవరి మంత్లో అంటే అది ఒకటవ నెల, జనవరి నెల అని అంటే ఒకటవ నెల, ఒకటవ నెలలో ఏ తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళైనా, తర్వాత మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా ఒకటవ తారీఖు జన్మించిన వాళ్ళది ఎలా ఉంటుందనేది కూడా తెలియచేయటం జరుగుతుంది. ఒకటవ తారీఖున జన్మించినటువంటి వాళ్ళది ఎలా ఉంటుంది అనేది తప్పకుండా తెలియచేయటం ఉంటుంది. దానితో పాటుగా ఈ మంత్ని కూడా జనవరి మంత్లో పుట్టినటువంటి వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం వాళ్ళకి ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది అనేది చాలా క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది. అయితే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జనవరి నెలలో అన్నమాట, అంటే ఏ సంవత్సరంలో పుట్టినటువంటి వాళ్ళైనా జనవరి నెలలో, ఒకవేళ మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదమ్మా అని చెప్పేసి కూడా చాలామందికి డౌట్ ఉంటుంది. మాకు అసలు డేట్ ఆఫ్ బర్తే లేదు, మా పెద్దవాళ్ళు రాయలేదు, ఇప్పుడు మేమేం ఫాలో అవ్వాలి అని చెప్పేసి. అప్పుడు సంఖ్యాశాస్త్ర ప్రకారంగా అంటే నేమాలజీ అని అంటారు. నేమాలజీ ప్రకారంగా ఒక కౌంటింగ్ అనేది వస్తుంది. ఆ నేమాలజీని బేస్ చేసుకుని వాళ్ళకి సంఖ్య అనేది ఒకటి అనేది వస్తే వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి అనేది కూడా ఇందులో వర్తిస్తుంది. అంటే ఒకటవ తారీఖున జన్మించినటువంటి వాళ్ళది కావచ్చు, జనవరి మంత్లో పుట్టినటువంటి వాళ్ళ గురించి కావచ్చు, రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది అనేది తెలియచేయటం జరుగుతుంది. అయితే ఏంటంటే జనరల్గా ఏంటి జనవరి మంత్లో పుట్టినటువంటి వాళ్ళు అన్నప్పుడు అంటే నెంబర్ వన్ అవుతుంది. సంఖ్యాశాస్త్రపరంగా ఏంటంటే నెంబర్ వన్. నెంబర్ వన్ అంటే ఏంటి, అధిపతి ఎవరు అన్నప్పుడు సూర్యుడు.
సూర్యుడికి అధిపతి ఎవరు అన్నప్పుడు విష్ణుమూర్తి. సో వీళ్ళకి మరొకటి కూడా ఏంటంటే నెంబర్ వన్, ఎప్పుడూ కూడా నేను జనరల్గా భక్తి టీవీలో రెగ్యులర్గా చాలా సంవత్సరాలుగా, గత పది సంవత్సరాలుగా భక్తి టీవీలో ప్రతి శనివారం కూడా లైవ్ ప్రోగ్రాం పది గంటలకు రావటం జరుగుతుంది. అందులో ఎప్పుడు కూడా జనరల్గా ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు అనేది తెలియచేయటం జరుగుతుంది. ప్రధానంగా తెలియజేసేది ఏంటన్నప్పుడు ఆరోగ్యం గురించి. ఎవరికైనా సరే ఆరోగ్యం మహాభాగ్యం. నెంబర్ వన్ ఫస్ట్ తీసుకోవాల్సింది ఏంటి అన్నప్పుడు ఆరోగ్యం. జనవరి మంత్లో పుట్టినటువంటి వాళ్ళకి ఏంటి, ఎప్పుడైనా సరే కంటికి సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకోవటం అవసరము. దానికి మరి ఏం చేయాలమ్మా మరి కంటికి సంబంధించి అన్నారు మీరు. మరి దానికి మేము ముందు జాగ్రత్తగా ఏం చేస్తే బాగుంటుంది అన్నప్పుడు ఆదిత్య హృదయం పఠించటం చాలా మంచిది. అలాగే సూర్య అష్టకము అని ఉంటుంది. సూర్యాష్టకాన్ని ప్రతిరోజు కూడా పఠించటం మంచిది. ఒకవేళ సూర్యాష్టకాన్ని ప్రతిరోజు పఠించటం మాకు కుదరదమ్మా అనుకుంటే కనీసం ఆదివారం నాడైనా సరే కనీసం ఆరు సార్లు పఠించటం చాలా మంచిది. అలాగే ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే పొద్దున్నే అన్నమాట ఓం సూర్యాయ నమః ఈ మంత్ర జపాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు పఠించటం వలన ఆరోగ్య వృద్ధి అనేది ఉంటుంది. మరొకటి ఏంటి, వీళ్ళకి ఎప్పుడైనా సరే కలిసి వచ్చేటువంటి వారము ఏ వారం కలిసి వస్తుంది అన్నప్పుడు జనవరి మంత్లో పుట్టినటువంటి వాళ్ళకి అంటే అదృష్ట సంఖ్య ఒకటి, వాళ్ళకి ఆదివారము చాలా బాగా కలిసి వస్తుంది. అది యథార్థం. ఆదివారము అనేటువంటి వారం చక్కగా కలిసి వస్తుంది. ఆ తర్వాత ఎవరిని ఎక్కువగా ఆరాధించాలి, ఏ దేవతామూర్తిని నేను ఆరాధించాలి అనుకుంటే విష్ణుమూర్తిని ఆరాధించాలి. అంటే సూర్యభగవానుడిని. సూర్యభగవానుడికి అధిపతి అన్నప్పుడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధించాలి. సూర్యభగవాన్ని ఆరాధించాలి, విష్ణుమూర్తిని ఆరాధించాలి. ఆ తర్వాత వీళ్ళకి కలిసి వచ్చేటువంటి సంఖ్య ఏమిటి అని చెప్పేసి తెలియచేయటం. వాడికి ఒకటవ సంఖ్య కలిసి వస్తుంది, అంటే అదృష్ట సంఖ్య ఒకటి. ఒకటో తారీఖు కానీ, పదో తారీఖు కానీ, పంతొమ్మిదవ తారీఖు కానీ, పంతొమ్మిదవ తారీఖు, ఇరవై ఎనిమిదవ తారీఖు ఇవన్నీ కూడా ఎక్కువగా కలిసి వస్తాయి. అలాగే వీళ్ళు ధరించవలసినటువంటి రత్నం ఏంటమ్మా అని చెప్పేసి అనుకుంటారు. అది కూడా ఏంటి, రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరాన్ని బేస్ చేసుకునే తెలియచేయటం వాస్తవంగా జనరల్గా సంఖ్యాశాస్త్రపరంగా కూడా కాదు. ఎందుకు అనంటే గురువు మేలు చేస్తున్నాడు, అందరికీ కూడా సపోర్ట్ ఉంటాడు.
సపోర్ట్ ఉండటం వల్ల ఏంటి, ఎంతో కాలంగా వివాహ సంబంధాలు ప్రయత్నం చేస్తున్నాము, దగ్గర వరకు వస్తున్నాయి కానీ వెనక్కి పోతున్నాయి అని చెప్పేసి ఎవరైనా బాధపడుతూ ఉంటే, ఆలోచిస్తూ ఉంటే వాళ్ళకి ఏంటంటే ఈ సంవత్సరము మేలు జరుగుతుంది తప్పకుండా. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో శుభవార్తా శ్రవణము అనేది ఉంటుంది, మీరు వింటారు చక్కగా. అలాగే వీళ్ళు ధరించవలసినటువంటి రత్నము కెంపు, కెంపు అంటే రూబీ, రూబీని ధరించటం మంచిది. ఎప్పుడైనా సరే ఒక అపాయింట్మెంట్ అనేది తీసుకొని ఎప్పుడూ పర్మనెంట్గా హైదరాబాదు చిక్కడపల్లిలో అందుబాటులో ఉండటం జరుగుతుంది. అపాయింట్మెంట్ తీసుకుని వస్తే వాళ్ళ జాతక పరంగా ఎలా ఉంటుంది అనేది పరిశీలన చేయటము, వాళ్ళకి ఇప్పుడు తెలియజేసినట్టుగా ఒక రత్నం ధరిస్తే మంచిది అన్నప్పుడు ఆ రత్నాన్ని అనమాట మెడలో లాకెట్ రూపేణా కట్టటము అనేది జరుగుతుంది. దానివల్ల ఏంటంటే స్నానం చేసేటప్పుడు ఆ నీరు ఒంటి మీద పారవాలన్నమాట. అలా పారటం వలన ఏంటి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఉంగరం కంటే కూడా లాకెట్ రూపేణా ధరించటం చాలా మంచిది. అది కూడా వాళ్ళకి ఏమవుతుందంటే డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వాళ్ళకి నామశాస్త్రం ప్రకారంగా కూడా జాతకం తెలియచేయటం జరుగుతుంది. అలాగే వివాహం జరిగినటువంటి డేటు, పెద్దవాళ్ళు అనుకోండి మ్యారేజ్ డేట్ అనేది ఉంటుంది, మ్యారేజ్ డేట్ని బట్టి కూడా జాతకం తెలియచేయటము అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు టాపిక్ ఏంటంటే జనవరి నెలలో పుట్టినటువంటి వాళ్ళు వాస్తవంగా వీళ్ళు చాలా ముక్కుసూటిగా ఉండటము అని అంటారు. స్ట్రైట్ ఫార్వర్డ్, ముక్కుసూటిగా వెళ్ళటము అనేది ఉంటుంది. అలాగే వీళ్ళలో ఎక్కువ మందికి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే గెజిటెడ్ పోస్ట్లో కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు ఎప్పుడూ కూడా సాధారణంగా మాట్లాడే ముందు కొంచెం ఆలోచించే, ఎదుటి వ్యక్తి మనసు బాధపడకుండా ఉండేలానే మాట్లాడతారు. అలాగే స్త్రీలైనా సరే కుటుంబ నిర్వహణ, ఈ ఆర్గనైజేషన్ అనేది కూడా చాలా సమర్థవంతంగా చేయగలుగుతారు. ఎప్పుడు కూడా జనవరి మంత్లో పుట్టినటువంటి వాళ్ళు చాలా చక్కగా ఓర్పు సహనంగా అన్నమాట కుటుంబాన్ని డెవలప్ చేయటము, దాన్ని ఆర్గనైజ్ చేయటము అనేది కూడా చక్కగా చేయగలుగుతారు. ఎంత సంపాదన అనేది మగవాళ్ళు తీసుకొచ్చి ఇచ్చినా చాలా చక్కగా గుంభనంగా చేయటము అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు అంత స్ట్రిక్ట్గా ఉండటము అనేది కూడా ఉంటుంది. వాస్తవంగా వీళ్ళు నెంబర్ వన్ సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే జనవరి మంత్లో పుట్టినటువంటి వాళ్ళు ఏ డేటులో వాళ్ళైనా సరే, అంటే వాళ్ళ లక్కీ నెంబర్స్ తెలియచేశాను, కానీ లక్కీ నెంబర్స్ అని కాకుండా ఏ డేటులో పుట్టినటువంటి వాళ్ళైనా సరే ఇప్పుడు నేను తెలియచేసినట్టుగా ఆ లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీళ్ళంటే సివిల్స్, కొంతమంది మెరిట్ స్టూడెంట్స్ ఉంటారు. సివిల్స్ ప్రిపేర్ అవుతే కనుక డెఫినెట్గా మంచి ర్యాంక్ రావటము అనేది ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ కూడా నెంబర్ వన్ పొజిషన్లోనే ఉండటం అనేది జరుగుతుంది. అయితే ఏంటంటే అనవసరంగా ఏ విషయాల్ని కూడా ఆలోచించకుండా వాళ్ళకి అంటే డిస్టర్బెన్స్ అంటారు. అనుకోకుండా ఏదో రూపేణా డిస్టర్బెన్స్ రావటం అనేది జరుగుతూ ఉంటుంది కొంతమందికి జనవరి మంత్లో జన్మించినటువంటి వాళ్ళకి. అయితే దాన్ని అంత సీరియస్గా తీసుకోకుండా దృష్టి అనేది చక్కగా ఏదైనా సరే ఒక్కటి ఒక గోల్ అనేది పెట్టుకొని అదే లక్ష్యంగా గనక చేసుకుంటే అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతారు జనవరి మంత్లో జన్మించినటువంటి వాళ్ళు. వాళ్ళు కూడా మరొకటి కూడా ఏంటంటే ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించటం ఒకటి చాలా మంచిది. ఈ విధంగా శ్రద్ధ వహిస్తే గనక ఎక్సలెంట్గా ఉండగలుగుతారు. వీళ్ళకి ఫైనల్గా తెలియజేసేది ఏంటంటే విష్ణు సహస్రనామావళిని ప్రతిరోజు చదవటం కానీ వినటం కానీ చేయాలి. శ్రద్ధగా గనక నూట ఎనిమిది రోజులు వరుసగా గనక నూట ఎనిమిది రోజులు విష్ణు సహస్రనామ పారాయణం చదివి చూడండి, అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. ఎప్పుడైనా సరే స్త్రీలకు మరి ఓ నాలుగైదు రోజులు డిస్టర్బెన్స్ వచ్చిందనంటే నూట ఎనిమిది రోజులు కౌంటింగ్ చేసి పెట్టుకోండి. నూట ఎనిమిది రోజులు కంపల్సరీ చదవడానికి ప్రయత్నం చేయండి. చదువు మాకు రాదమ్మా ఏం చేయాలి అనుకునేట్టయితే కనీసం వాళ్ళు వినడానికి ప్రయత్నం చేయండి. నూట ఎనిమిది రోజులు ఏకాగ్రతగా వినండి. తప్పకుండా నూట ఎనిమిది రోజుల్లోపుగా ఒక సంకల్పం ఏదైనా అనుకుంటే అమ్మవారి అనుగ్రహం వలన ఆ సంకల్పం నెరవేరటము అనేది జరుగుతుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.